హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈ రోజు నుండి మన ఛానల్లో అద్దె భార్య కొత్త సిరీస్ స్టార్ట్ అయిందండి. చాలా మంచి ఎథిక్స్ ఉన్న స్టోరీ, ప్లీజ్ ఎవ్వరూ మిస్ చేయొద్దు. చాలా చాలా బాగుంటుంది, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. కాబట్టి స్టోరీ విని మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మరి ఇంకా లేట్ చేయకుండా అద్దె భార్యలో ఈ పార్ట్ వినేద్దాం, వచ్చేయండి. హైదరాబాద్ సిటీ. ఆ సిటీలో మామూలు మధ్యతరగతి వాళ్ళు నివసించే కాలనీలో ఒక చిన్న ఇంట్లో ఒక ఇరవై ఆరు సంవత్సరాల అమ్మాయి అద్దం ముందు కూర్చుని తనని తాను చూసుకుంటూ ఉంది. ఏదో నిరాశ, నిస్పృహ ఆమె మనసు ఆమె మొహంలో క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఆమె కట్టుకున్న కాస్ట్లీ పట్టుచీర, పెట్టుకున్న ఖరీదైన నగలు ఏవీ కూడా ఆమె మొహంలో చిరునవ్వు తీసుకురాలేకపోతున్నాయి. అద్దంలో తనని తాను చూసుకుంటూ, అసలు నేను చేస్తున్నది కరెక్టేనా? ప్రతి ఆడపిల్లకి పెళ్ళి అనేది ఎంతో ముఖ్యమైన విషయం. దానిని నేను ఇంత తేలిగ్గా ఎలా తీసుకుంటున్నాను? కేవలం కేవలం డబ్బుల కోసం ముక్కు మొహం తెలియని వ్యక్తితో తాళి కట్టించుకుని అతనికి భార్యని అయ్యేందుకు ఎలా ఒప్పుకున్నాను? పైగా ఇది జీవితాంతం నిలబడే బంధం కాదు. అతనికి ఒక బిడ్డను కనిచ్చే వరకు మాత్రమే నేను అతని భార్యగా అతని ఇంట్లో ఉంటాను. అతని బిడ్డ నా కడుపున పుట్టిన మరుక్షణం నా ఆ బిడ్డతో బంధాన్ని తెంచుకుని అతనితో ముడిపడిన వివాహ బంధానికి స్వస్తి చెప్పి మళ్ళీ ఒంటరిగా వెనక్కి తిరిగి వచ్చేయాలి. ఈ ఒప్పంద వివాహంతో మొత్తం నా జీవితమే మారిపోతుంది. ఇది తెలుసు కూడా నేను ఈ నిర్ణయాన్ని ఎలా తీసుకున్నాను? ఇప్పుడు నేను వేసే అడుగు నా జీవిత పతనానికే అని తెలిసినా కూడా తప్పదు. ఎందుకంటే అతను ఇచ్చే డబ్బు నాకు చాలా అవసరం. ఆ డబ్బుతోనే నా తమ్ముడిని నేను బ్రతికించుకోగలను. సూర్య అమ్మా నాన్న నన్ను వదిలి వెళ్ళిపోయిన క్షణం నుంచి నాకు వాడే తోడు. నా ప్రతి కష్టంలోనూ తోడుగా ఉంటూ నా కన్నీళ్లు తుడిచినవాడు ఈరోజు ప్రాణాపాయ స్థితిలో ఉంటే వాడి ప్రాణం రక్షించుకోవడం కోసం నేను ఈ పెళ్లి చేసుకోవడంలో అసలు తప్పే లేదు. జీవితం మొత్తంలో ఒక సంవత్సరం నాది కాదు అని కళ్ళు మూసుకుంటే నా తమ్ముడు ప్రాణాలతో జీవితాంతం నాకు తోడుగా ఉంటాడు. కాబట్టి నేను తీసుకున్న నిర్ణయం తప్పైనా సరే ఇది తప్పదు. అతనికి అద్దె భార్యగా నేను వెళ్ళి తీరాలి అని ఆమె మనసు అనుకుంటూ ఉండగానే కార్ హార్న్ సౌండ్ ఆమెకి వినిపిస్తూ ఉంటుంది. అదిగో నన్ను అద్దె భార్యగా చేసుకోవడానికి ఆ వ్యక్తి వచ్చినట్లున్నాడు. నాకు డబ్బులిచ్చి సంవత్సర కాలం భార్యగా ఉండాలి అన్నాడు. కాబట్టి అతనికి నేను అద్దె భార్యనయ్యాను. మరి నాకు అతనేమవుతాడు అని అనుకోగానే ఎందుకో తెలియ తెలియదు కానీ ఆమెకి నవ్వు వచ్చింది. ఈ రోజు నుండి నువ్వు ధాత్రి శర్మ కాదు, మిసెస్ ఆకాష్ విహారీ. కానీ పది మందిలో ధైర్యంగా నువ్వు ఈ పేరు చెప్పుకోలేవు అని అనుకుని విరక్తిగా నవ్వుకుని ఆ చిన్న ఫ్లాట్ దాటి బయటకు వచ్చి తలుపుకి తాళం వేసి కిందకి వెళ్ళింది.
ధాత్రి. చాలా ఇరుకుగా ఉండే ఆ సందులోకి ఒక కాస్ట్లీ కారు వచ్చి ఆగడం అదే మొదటిసారి. దానితో ఇళ్లలో ఉన్న అందరూ బయటికి వచ్చి విచిత్రంగా కారు వైపు చూస్తూ ఉన్నారు. వారందరి ముందు నుదుట బాసికం కట్టుకుని బుగ్గన పెళ్లి చుక్కతో పెళ్లి కూతురులా ఇలా నడుచుకుంటూ ఆ కారు దగ్గరికి వెళ్ళడం చాలా ఇబ్బందిగా ఉంది ధాత్రికి. దాంతో వడివడిగా అడుగులు వేస్తూ ఉంది. చీర కట్టుకోవడం మొదటిసారి అవడంతో ఆ చీర ఆమె కాళ్ళకి అడ్డుపడుతూనే ఉంది. ఏదోలో తిప్పలు పడుతూ ఫాస్ట్గా నడుస్తూ ఉంది ఆమె. సరిగ్గా కారుకి రెండు అడుగుల దూరంలో ఉంది అనగా ఆమె చిర చీర మరింతగా అడ్డుగా పడడంతో తూలి ముందుకు పడబోయింది ధాత్రి. సరిగ్గా ఆమె ముందు ఉన్న కారు మీద పడి ముక్కు పగలగొట్టుకుంటుంది అనే సమయంలో ఎవరో ఆమె నడుం పట్టుకుని ఆ ప్రమాదం జరపకు జరగకుండా ఆపుతారు. తన మొహానికి హాఫ్ ఇంచు దూరంలో ఉన్న కారుని చూసి రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని తన నడుం మీద కరుకుగా తలుకు తగులుతున్న ఆ చెయ్యి ఎవరిది అనుకుంటూ తల పైకెత్తి చూసింది ఆమె. అక్కడ ఒక చేతిలో ఒక చేతితో తనని పట్టుకుని మరొక చేతిలో ఉన్న ఫోన్ వైపు చూస్తూ ఉన్న ఆకాష్ విహారీ ఆమెకి కనిపించాడు. బ్రౌన్ కలర్ సూట్లో కళ్ళకి కూలింగ్ గాగుల్స్ పెట్టుకుని చాలా స్టైల్గా ఉన్నాడు అతను. బహుశా ఈ చార్మింగ్ ఫేస్ చూస్తే చూసే అనుకుంటా జనం పిచ్చెక్కిపోతూ ఉంటారు. అవును, స్టార్ హీరో ఆకాష్ విహారీ అంటే జనానికి చాలా క్రేజ్. అతని అతను యాక్ట్ చేసిన సినిమాలు చూడడం కోసం చాలా క్యూరియాసిటీగా ఎదురు చూస్తూ ఉంటారు అతని ఫ్యాన్స్. ఆ ఫ్యాన్స్లో మొదటి ఉండే పేరు ధాత్రి. అసలు సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎదురు చూసే ఆమెకి ఇప్పుడు ఒక సంవత్సర కాలం అతనికి అద్దె భార్యగా జీవించే అదృష్టం దక్కింది. అతని ఫ్యాన్గా అది ఆమెకి స్వల్ప ఆనందాన్ని ఇచ్చినా వాస్తవానికి వచ్చేసరికి జీవితాంతం తనకి మాయని మచ్చగా ఒక చేదు జ్ఞాపకంలా మిగలబోతుంది. అది తలుచుకుంటే ఏదో తెలియని బాధ ఆమె మనసుని కలిచివేసింది. ఆమెని స్ట్రైట్గా నిలబెట్టి గెటిన్, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని అంటూ కార్ డోర్ తీసుకుని కారు ఎక్కాడు ఆకాష్. కనీసం ఒక్కసారి కూడా తన వైపు చూడని అతన్ని ఏమనుకోవాలో ఆమెకు అర్థం కావడం లేదు. అయినా అర్థం అవ్వడానికి ఏముంది ఇందులో? నేను ఆయన్ని ఇష్టపడి కావాలని చేసుకుంటున్న భార్యని కాదు, అద్దె భార్యని. ఒక సంవత్సర కాలం మాత్రమే కాంట్రాక్ట్ పేరిట అతనికి భార్యగా మారబోతున్న భార్య కాని భార్యని అని మనసులో విరక్తిగా అనుకుని డోర్ తీసుకుని కారెక్కింది ధాత్రి. ఒక పావు గంట తర్వాత ఆ కార్ రిజిస్టర్ ఆఫీస్ ముందు ఆగింది. పచ్చని పందిరిలో బంధుమిత్రుల సమక్షంలో వేదమంత్రాల సాక్షిగా కన్నవారి ఆశీర్వాదంతో ఎంతో సంతోషంగా చేసుకోవాల్సిన తన పెళ్ళి ఇలా ఎవరూ లేని అనాథల రెండు సంతకాలతో రిజిస్టర్ ఆఫీస్లో జరుగుతుంది అని ఆమె ఏనాడు అనుకోనేలేదు.
అందుకే అంటారు పెద్దలు, అనుకున్నవన్నీ జరిగితే అది జీవితం అవ్వదు అని. అలా మనసులో ధాత్రి అనుకుంటూ ఉండగానే ఆ కార్ దిగి రిజిస్టర్ ఆఫీస్లోకి వెళుతూ ఉన్నాడు ఆకాష్. కనీసం రమ్మని కూడా పిలవని ఈ మనిషి ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు అనుకుంటూ కార్ దిగి అతన్నే ఫాలో అయ్యింది ఆమె. అతను ఆ రిజిస్టర్ ఆఫీస్లో అడుగు పెట్టేసరికి అక్కడ ఉన్న వారందరినీ ఖాళీ చేయించారు అతని బాడీగార్డ్స్. ధాత్రికి ఈ స్పెషల్ ట్రీట్మెంట్ ఏమీ కొత్త కాదు. తన తండ్రి బ్రతికి ఉన్నప్పుడు తను ఎక్కడికి వెళ్ళినా ఇలానే ఖాళీగా చేయించడానికి తన చుట్టూ ఒక పది మంది బాడీగార్డ్స్ ఉండేవారు. ఆ ఇంటికి ఆమె యువరాణి. ఆమె ఆడింది ఆట, పాడింది పాటగా సాగేది. ఆమె మాటకి ఎదురు చెప్పేవారు కానీ, ఆమె చెప్పింది చేయను అనేవారు కానీ ఎవ్వరూ ఉండేవారే కాదు. అలా బ్రతికిన తనకి ఈరోజు ఇలా ఒక పది లక్షల కోసం తన జీవితాన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుందని ఎవ్వరూ కూడా కలలో కూడా ఊహించి ఉండరు. దీన్నే అంటారేమో విధి లిఖితమని. ఆకాష్ రావడం చూసి అతని ముందు మ్యారేజ్ రిజిస్టర్ పెడతాడు అక్కడ ఉన్న రిజిస్టర్. దానితో దాని మీద సంతకం చేసి ఆ రిజిస్టర్ ధాత్రి వైపు జరుపుతాడు ఆకాష్. నువ్వు పెట్టే ఈ ఒక్క సంతకం నీ జీవితంలో ఎన్నో మార్పులను తీసుకురాబోతుంది. ఆ మార్పులు కనీసం నువ్వు ఊహించను కూడా లేవు. ఆ మార్పులను ఆహ్వానిస్తూ వాటిలో ఎదురయ్యే సమస్యలని ధైర్యంగా ఎదుర్కోవడానికి నీ మనసుని సిద్ధం చేసుకుంటూ నీ జీవితాన్ని సంవత్సర కాలం అతనికి తాకట్టు పెడుతున్నట్లు ఇందులో సంతకం పెట్టు అని ఆమె అంతరాత్మ చెప్పడంతో గుండెల్లో ఉప్పొంగిన కన్నీటిని కళ్ళల్లోకి రానివ్వకుండా అతి బలవంతంగా ఆపుకుంటూ ధాత్రి శర్మ అంటూ ఆ రిజిస్టర్లో సంతకం పెట్టింది ధాత్రి. ఆమెకి ఇలాగా సంతకం పెట్టడం కొత్త కాదు. వ్యాపారంలో నష్టం వచ్చింది, మీ నాన్న మమ్మల్ని నిలువునా ముంచేశాడు, మోసం చేసి మాకు అన్యాయం చేశాడు అంటూ చాలామంది తన ఇంటి మీద పడినప్పుడు ఆ అప్పులన్నీ తీర్చడం కోసం తనకు ఉన్న ఆస్తులన్నీ అమ్మడానికి ఎన్నోసార్లు సంతకం పెట్టింది ఆమె. కానీ అప్పుడు ఎప్పుడూ రాని బాధ ఇప్పుడు ఎందుకో ఆమె మనసుని దహించి వేస్తుంది. సంతకాలు పెట్టడం అయిపోవడంతో పూల బ పూలదండలు తాళి పట్టుకుని అక్కడికి వచ్చాడు ఆకాష్ అసిస్టెంట్ మధు. అతని చేతిలో ఉన్న వాటిని అసహనంగా చూస్తూ, మ్యారేజ్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది మధు, వీటితో ఇంకా ఏ అవసరం లేదు, నాకు మీటింగ్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆకాష్. వెళుతున్న అతని వైపు చూసి, ఇతని దృష్టిలో పెళ్ళంటే కేవలం రెండు సంతకాలేనా? కనీసం నా మెడలో పసుపు తాడికి ముడులు వేసే అంత సమయం కూడా ఇతనికి లేదా? బహుశా అద్దె భార్యకి ఇంతకన్నా ఎక్కువ చేయడం అనవసరం అనుకున్నాడేమో అని మనసులో భారంగా నిట్టూర్చింది ధాత్రి.
సార్ ఎప్పుడూ అంతే మేడం, చాలా బిజీగా ఉంటారు. అయినా మీకు తెలియనిది ఏముంది, సెలబ్రిటీల లైఫ్ అంటేనే రాత్రి పగలు అన్న తేడా లేకుండా కష్టపడి పనిచేయడం. ఇప్పుడు కూడా సార్ చేయబోయే కొత్త ప్రాజెక్టు గురించి డైరెక్టర్తో మీటింగ్ ఉండడంతో సార్ అంతా కంగారుగా వెళ్ళిపోయారు అంటూ చెప్పాడు మధు. అతను తనకి ఎందుకు అంత సంజాయిషీ ఇస్తున్నాడో ఆ క్షణం ధాత్రికి అర్థం కాలేదు. బహుశా అర్థమై ఉంటే అనుకునేదేమో, ఇప్పుడు తను మిసెస్ ఆకాష్ విహారీ కాబట్టి తన కింద పనిచేసే వాళ్ళు తనకి సంజాయిషీ ఇవ్వాలి అని. ఇప్పుడు ఏం చేయాలి? సంతకం పెట్టింది కాబట్టి అతని ఇంటికి కోడలుగా వెళ్ళాలా? తాళి కట్టలేదు కాబట్టి తన ఇంటికి తాను వెళ్ళిపోవాలా? ఏమీ అర్థం కాని పరిస్థితి ఆమెది. ఆమె ఆలోచించడం గమనించి, మేడం ఇంక వెళదామా అంటూ ఆమెను అడిగాడు మధు. అతని పిలుపుతో స్పృహలోకి వచ్చి ఎక్కడికి అని అడుగుతుంది ధాత్రి. సార్ వాళ్ళ ఇంటికి మేడం అని తను ఏమన్నాడో ఒకసారి ఆలోచించుకుని, సారీ మీ ఇంటికి మేడం అంటూ తన మాటని కరెక్ట్ చేసుకున్నాడు మధు. ఆ మాటకి విరక్తిగా నవ్వి, నా ఇల్లు, అవును ఒక్క సంవత్సరం వరకు అది నా ఇల్లు అని అనుకుని కారు వైపు అడుగులు వేసింది ధాత్రి. సిటీకి కొంచెం దూరంలో కళ్ళు చెదిరిపోయేలా ఉన్న పెద్ద బంగ్లా అది. ఆ బంగ్లా గడప ముందు నిలబడి ఉంది ధాత్రి. పెళ్లి చేసుకుని మొదటగా భర్తతో కలిసి కుడికాలు పెట్టి ఆ ఇంటి లోపలికి వెళ్ళాలి. కానీ భర్త లేకుండా ఇలా ఒంటరిగా గృహప్రవేశం చేస్తున్న మొట్టమొదటి భార్యని నేనే అనుకుంటా అని మనసులో అనుకుని ఆ గడపకు నమస్కారం చేసుకుని కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళింది ఆమె. ఆమెకి హారతిచ్చి లోపలికి ఆహ్వానించేవారు కానీ ఒకరి పేరు ఒకరు చెప్పుకుంటేనే కానీ లోపలికి రానివ్వం అంటూ అల్లరి చేసేవాళ్ళు కానీ అక్కడ ఎవ్వరూ ఆమెకి కనిపించలేదు. విశాలంగా ఉన్న ఆ బంగ్లాలో తాను ఒక ఖైదీ అన్న విషయం ఆ నిమిషమే ఆమెకి అర్థమైంది. మేడం, ఫస్ట్ ఫ్లోర్లో రైట్ సైడ్ థర్డ్ రూమ్ ఇది. మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. మీకు ఏమన్నా కావాలి అంటే పని అమ్మాయి ఉంది, తనకి చెప్తే చేసి పెడుతుంది. నేను తనకి చెప్పే వెళ్తాను. సార్ సాయంత్రం రావడానికి చాలా లేట్ అవుతుంది అంటూ ఆమెకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాడు మధు. ఆ ఇన్ఫర్మేషన్ మీద ఎటువంటి ఆసక్తి లేదు అన్నట్లు ఆ బంగ్లాని తేరిపారా చూస్తూ ఉంది ధాత్రి. అమ్మ ధాత్రి, ఇదిగో ఇది నీకోసమే కొత్తగా నేను కట్టిస్తున్న బంగ్లారా, ఎలా ఉందో చూసి చెప్పు అంటూ ల్యాప్టాప్లో ఒక బిల్డింగ్ ప్లాన్ని ధాత్రికి చూపించాడు వాళ్ళ నాన్న. సో బ్యూటిఫుల్ డాడ్, అచ్చం రాజ్మహల్లా ఉంది ఎంతో సంతోషంగా వెలిగిపోతున్న కళ్ళతో తండ్రిని చూస్తూ చెప్పింది ధాత్రి. రాజ్మహల్లా ఉండడం కాదమ్మా, రాజ్మహలే. నా చిట్టి యువరాణి గారి కోసం ఆమె అభిరుచికి తగ్గట్టుగా కట్టిస్తున్న రాజమహల్ ఇది. ఇక్కడ నువ్వే మహారాణివి. నీతో పాటు నీకు కాబోయే రాజకుమారుడు కూడా ఈ మహల్లోనే కలకాలం కలిసి ఉంటారు. మీరు సంతోషంగా ఉండాలి తల్లి, కళ్ళలో తిరిగిన ఆనంద బాష్పాలను తుడుచుకుంటూ చెప్పాడు ధాత్రి తండ్రి.
ఆ సంఘటన గుర్తురాగానే నాన్న నా కోసం కట్టిస్తాను అన్న రాజ్మహల్ కూడా అచ్చం ఇలానే ఉంది. ఆ రోజు ఆయన ఇలాంటి రాజ్మహల్కి రాణిగా నన్ను చూడాలి అనుకుని చూడకుండానే నన్ను ఒంటరిదాన్ని చేసి వదిలి వెళ్ళిపోయారు. ఈరోజు అలాంటి రాజ్మహల్కే నేను ఖైదీగా వచ్చాను. ఎంత విచిత్రంగా ఉంది ఇది అని ఆమె అనుకుంటూ ఉండగా, నాకు కొంచెం ఇంపార్టెంట్ పని ఉంది మేడం, ఇక నేను వెళ్తాను అన్న మధు మాటలు ఆమె ఆలోచనలను చెదరగొట్టాయి. దాంతో అతని వైపు చూసి సరే అన్నట్లు తల ఊపింది Dhatri. Okay madam, take care అని చెప్పి అక్కడి నుంచి మధు వెళ్ళిపోవడంతో ఆ బంగ్లాని చూస్తూ ఉండిపోయింది ధాత్రి. ఇలా జరిగిన ధాత్రి పెళ్ళి ఎన్ని మలుపులు ఆమె జీవితంలోకి తీసుకురాబోతుంది? అసలు ఆకాష్ విహారీ ధాత్రిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? కాంట్రాక్ట్గా మొదలైన వారి వివాహ బంధం బలపడుతుందా? తెలుసుకోవాలంటే ఈ స్టోరీ మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్.